మాజీ ఎమ్మెల్యే మతిబ్రమించిన పనులు మానుకోవాలని, ప్రజలిచ్చిన తీర్పును శిరసావహించాలని కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి హితవు పలికారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ హయాంలో జీవోలకే పరిమితమైన నిధులు విడుదల కాకుండా ఉంటే రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పట్టుబట్టి 100 కోట్ల నిధులను విడుదల చేయించి బుధవారం లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ రోడ్ల పనులను మంత్రి శ్రీధర్ బాబుతో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అయితే మాజీ ఎమ్మెల్యే పదవిని కోల్పోయిన నరేశంలో పిచ్చితనంతో ఆ నిధులు తమవే అంటూ కేసీఆర్, కేటీఆర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే కేసీఆర్, కేటీఆర్లు ఈ ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చినందుకు ఓసీపీ 5 వద్ద వారికి పాలాభిషేకం చేయాలని సూచించారు. రామగుండం అభివృద్ధి నిరోధకునిగా మారడం మూలంగానే ప్రజలు చందర్ కాకను ఇంట్లో కూర్చోబెట్టారని, హాయిగా ఇంట్లో రెస్ట్ తీసుకోక మళ్లీ రోడ్లపైకొచ్చి ఈ పిచ్చి పనులు ఏమిటి చందర్ కాక అంటూ మహంకాళి స్వామి ప్రశ్నించారు. తమ ఎమ్మెల్యే అభివృద్ధి కారకుడు, నిజాయితీపరుడు, మచ్చలేని నాయకుడని, ఎవరికైనా దమ్ముంటే తన నాయకుడు అవినీతిని నిరూపించాలని బొంతల రాజేష్ సవాల్ విసిరారు.
10 ఏళ్ళు వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు చేయని పని కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం 10 నెలల్లో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఏదైతే మే 6న ఏదైతే మా ప్రీతం నేత రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం మరి రైతుకు రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పినాం. ఆగస్టు 15 రోజు చేయడం జరిగింది. కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వల్ల కొంతమంది రాలేకపోయారు. వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ జరుగుతుంది. దాదాపుగా 80% జరిగింది, ఇంకా 20% దాగానే నిన్ననే ఆయన అధికారులకు నిజాయితీ గల వ్యక్తి ఎవరంటే మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే. నేను మొన్న చెప్తున్నా, ఈరోజు చెప్తున్నా ప్రెస్ సోదరుల ముంగట, మీకు దమ్ముంటే, టీఆర్ఎస్ పార్టీకి దమ్ముంటే ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడన్నా అవినీతికి పాల్పడ్డారని చెప్పి మీరు పేపర్లో రాయండి. ఎక్కువ టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి, మీకు దమ్ముంటే ఎవరినన్నా చేస్తున్నారు. భూ పోరాటం విషయంలో సిపిఐ సిపిఎం ఎప్పుడు భూ పోరాటం చేస్తుంది. అక్కడ వాళ్ళకు నిన్న పిలిచి మా క్యాంప్ ఆఫీసర్లు పిలిచి చెప్పడం జరిగింది. ఆ 100 120 మంది 121 మంది వాళ్ళు మాకు లిస్ట్ ఇచ్చారు సిపిఎం తరఫున. ఆ లిస్ట్ ప్రకారం అక్కడ ఎవరైతే క్వాలిఫై మెంబర్స్ ఉంటారో వాళ్ళ పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి పూర్తి ఆదేశాలు జారీ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళకు వేరే కాడ ఇల్లు పట్టాలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పి మన క్యాంప్ ఆఫీసర్ చెప్పడం జరిగింది.
నిన్న కాక మొన్న దాదాపుగా 100 కోట్లకు సంబంధించి టీయూఎఫ్ఐడిసి నిధులతోటి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, రాజ్ ఠాకూర్ గారు, ఎమ్మెల్యే శాసనసభ్యులు రామగుండం వాటికి సంబంధించిన పనుల ఇనాగ్రేషన్ చేస్తూ ఉంటే మతి భ్రమించిన కోరుకంటి చందర్ అనే వ్యక్తి కేసీఆర్కు పాలాభిషేకం చేస్తూ ఉన్నాడు, ఆ డబ్బులు మేమే తీసుకొచ్చినామని. ప్రభుత్వాలు అనేకమైన జీవోలు తీస్తూ ఉంటాయి, కానీ వాటికి సంబంధించిన డబ్బులు శాంక్షన్ చేసి ఆ డబ్బులు ఆ నియోజకవర్గానికో ఆ ప్రాంతానికో వచ్చినప్పుడు మాత్రమే వాటి విలువ ఉంటుంది. 2018కి మార్చిలో ఈయన ఎమ్మెల్యే కూడా కాలే ఇది తీసినప్పుడు. 2023 9వ నెలలో మరొకసారి ఎలక్షన్ల కోసం కేవలం ఎన్నికలు ఉన్నాయని హడావిడిగా మళ్ళొకసారి రామగుండం అర్బన్కు సంబంధించి ఒకసారి 50 కోట్లు, ఒకసారి 50 కోట్లు తీస్తున్నామని చెప్పేసి మళ్ళీ ఒకసారి రిలీజ్ చేశారు. ఈ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అని జీవోలు ఇచ్చుడు తప్ప టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో చేసింది ఏమీ లేదు. రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చిత్తశుద్ధితోటి రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావాలి అనే సంకల్పంతో మొన్న డిసెంబర్లో ఎమ్మెల్యేగా అయితే ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన శాంక్షన్ లెటర్ తీసుకురావడం జరిగింది. టెండర్ కూడా అయిపోయి పనులు కూడా ప్రారంభం చేసిన ఘనత గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిది, శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిది. ఈ మతి భ్రమించిన చంద్ర ఏం చేస్తూ ఉన్నాడంటే మేము ఇచ్చినామని చెప్పేసి అక్కడ పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. మీరు కూడా చాలా డెవలప్ చేసినారు. మీరు ఎక్కడ పాలాభిషేకాలు చేయాలంటే రామగుండాన్ని బొందలగడ్డగా మార్చినందుకు ఓపెన్ కాస్టుల కాడికి పోయి కేసీఆర్ బొమ్మ పెట్టి మీరు పాలాభిషేకాలు చేయాలి. 2014 నుంచి ఇప్పటి వరకు డిఎంఎఫ్టి నిధులను కూడా ఖర్చు చేయలేక ఇక్కడ డబ్బులన్నీ కూడా వేరే ప్రాంతాలకు, గజ్వేలకు, సిద్దిపేట, సిరిసిల్లకు తీసుకుపోతుంటే చేత కాకుండా ఇంట్లో కూర్చొని ఎప్పుడో కేటీఆర్ కేసీఆర్ వస్తే వాళ్ళ దగ్గరికి పోయి ఒక సెల్ఫీ తీసుకొని వచ్చి రామగుండం ప్రజలను మోసం చేసిన నువ్వు మళ్ళా ప్రజల దగ్గరికి పోయి అబద్ధాలు చెప్తానంటే రామగుండం ప్రజలు నమ్ముతారా అనే చంద్రికాక? నిన్ను నువ్వు ఎందుకు చేస్తున్నావో కూడా మాకు తెలుసు. ఈరోజు నీ ఆదాయం అంతా పోయింది పాపం. ఈరోజు ఇసుక దందా పోయింది, ఇసుక మాఫియా పోయింది. ఈరోజు బూడిద దందా బూడిద మాఫియా పోయింది. ఈరోజు మట్టి దందా మట్టి మాఫియా పోయింది. డబ్బులు వస్తలేవు నీకు, అవన్నీ ఆగిపోయినాయి. కానీ అదంతా నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే మాకు సంబంధం లేదు కదా. కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు కానీ సంబంధం లేదు కదా, నువ్వే చూసుకోవాలి కాక. అవన్నీ మేము అట్లా చేసుడంటే మాతోటి కాదు. ప్రజలు నీకు రెస్ట్ ఇచ్చారు కదా, దాన్ని ప్రజలు ఇచ్చిన రెస్ట్ను అనుభవించు.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, నాయకులు పెద్దెల్లి ప్రకాష్, బొమ్మక రాజేష్, యుగంధర్, యాకూబ్, మాలెం మధు, నాయని బోదేలు, అనుమ సత్యనారాయణ, కళ్యాణి, సింహాచలం, మారంగుల రమేష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.